మహిళలకు మోడీ వరాల జల్లు. అవును, మహిళలకు మోడీ వరాల జల్లు అయితే కురిపించారు. దేశవ్యాప్తంగా 3 కోట్ల మంది, దేశవ్యాప్తంగా 3 కోట్ల మంది మహిళలకు సో లక్షాధికారులు చేస్తా అని చెప్పేసి ఎన్నికల్లో హామీ అయితే ఇచ్చారన్నమాట. సో అంటే మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయలు చొప్పున అయితే ఈయనైతే ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఇది ఏ విధంగా ఇస్తారనేది ఇంకా మనకైతే క్లారిటీ అయితే లేదు. మొత్తం మీద ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే తెలంగాణ నుంచి ఒక 20 లక్షల మందికి, ఏపీ నుంచి ఒక 40 లక్షల మందికి కూడా ఈ పథకాన్ని అయితే వారికి అమలు చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి సంబంధించి చూసుకుంటే మనకు దాదాపు 60 లక్షల మంది మహిళలకు ఈ పథకానికి లక్ష్పతి అనే పథకం అనమాట ఇది. ఈ లక్ష్పతి అనే పథకానికి ఎంపిక చేసి వారికైతే ఒక్కొక్కరికి సాయం అయితే చేయబోతున్నారు. అయితే మనకి ఇది ఏ విధంగా అప్లికేషన్స్ తీసుకుంటారు, ఏ విధంగా మనకు ఉంటుంది అనేది మనకు తొందరలోనే డీటెయిల్స్ అయితే వస్తాయి. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో నేను అందిస్తాను. మహిళలందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.